నమస్కారం, JTV NEWS కు స్వాగతం.
ఈరోజు బాపట్ల జిల్లాలోని వేమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతానికి వరద పోటెత్తుతూ ఉంది. ఈ వరదకి సంబంధించి ఎన్నో గ్రామాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. సహజంగా ప్రతి వర్షాకాలం వరదల సమయంలో ఈ ప్రాంతంలో చాలా గ్రామాలు భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని పెసర్లంక, పెదలంక కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో వరద పోటెత్తుతూ ఉంది. ఇది క్రమేపీ పెరిగే అవకాశం కూడా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. అందులో భాగంగా Bapatla Indian Red Cross Society Bapatla జిల్లా బ్రాంచ్ బృందం ఈ ప్రాంతాన్ని అంచనా వేయడానికి, సహాయ చర్యలు చేపట్టడానికి ఈ ప్రాంతానికి విచ్చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ముంపు ప్రాంతం మొత్తాన్ని సందర్శించి సహాయ చర్యలు చర్యలు చేపట్టడానికి ముందు జాగ్రత్తల ముందు జాగ్రత్త చర్యగా మరి అంచ ఒక అంచనా వేయడానికి ఈ ప్రాంతానికి విచ్చేశారు. బాపట్ల జిల్లా Red Cross chairman B S Narayana Bhatt గారి నాయకత్వంలో ఈ అంచనా కార్యక్రమాన్ని చేపట్టడానికి ఈ ప్రాంతానికి విచ్చేశారు. శ్రీ బిఎస్ నారాయణ భట్ గారు ఈ అంచనా వేసినటువంటి విధానాన్ని ఇప్పుడు మనకు వివరిస్తారు.
రాబోయేటువంటి వరద ప్రమాదాన్ని గురించి బాపట్ల జిల్లా కలెక్టర్ గారు అందరికీ హెచ్చరిక చేశారు. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి లంక ప్రాంతానికి ఈ ప్రాంతాలలో ప్రజలందరూ కూడా భయాందోళనతో ఉన్నారు. రెండు మూడు రోజుల్లో వరద విపరీతంగా రావచ్చని, దానివల్ల పొలాలు, పంట ప్రాంతాలన్నీ కూడా నష్టపోతాయని భయంతో ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చినప్పుడు ఈ లంక ప్రాంతాలన్నీ కూడా బాగా వరద యొక్క పోటుతోనే ఉన్నాయి. ప్రస్తుతం మనందరం కూడా ఇక్కడ పెసర్లంక దగ్గర ఉండే బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జికి ఇంకా రెండు మూడు అడుగులు ఎత్తున కనుక నీరు వచ్చేటైతే చుట్టూ ఉన్న పొలాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. గ్రామస్తులందరూ కూడా పొలాలు నష్టపోతామనేటువంటి ఆందోళన పడటం చేత రెడ్ క్రాస్ సొసైటీ మా యొక్క అధ్యక్షులైనటువంటి కలెక్టర్ గారి యొక్క నిర్దేశంలో ఈ ప్రాంతాన్ని ఒకసారి సర్వే చేయాలి. ఏ రకమైన ప్రమాదం వస్తుంది, దానికి తగినటువంటి విధంగా ఏ విధమైనటువంటి విపత్తును ఎదుర్కోవడానికి ఏ చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటిది గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా పెసర్లంక ఎక్కువ నష్టపోయే పరిస్థితి వస్తుందని చెప్తున్నారు. అలాగే పెదలంకకు వచ్చాం.
ఆ ప్రాంతం కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. వాతావరణంలో కూడా మార్పు కనపడుతోంది. ఇవన్నీ కూడా మనం అటు భట్టిప్రోలు దగ్గర నుంచి ప్రారంభమై కొల్లూరు ప్రాంతాలు, వెల్లటూరు ప్రాంతాలు కూడా చూడడం జరిగింది. ఈ ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా కొద్దిగా జాగృతిగానే ఉన్నారు అనేటువంటి తెలుస్తుంది. ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలతో పాటు ప్రజల యొక్క జాగృతి కూడా కావాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదాల నుంచి నష్టాన్ని మనం తగ్గించుకోగలుగుతాము. అలాగే ప్రాణ నష్టం లేకుండా కూడా జాగ్రత్త పడతాము. ఈ ఉద్దేశంతోనే ఈ గ్రామం ఈ గ్రామం యొక్క పరిస్థితుల్ని చూడడానికి వచ్చాము. దీనిలో మా యొక్క రెడ్ క్రాస్ బృందంలో సీమన్నారాయణ, అలాగే నటరాజు, జాషువా, రమణబాబు, మేము ఒక ఆలోచన, రేపు ఏం చర్యలు తీసుకోవచ్చు, ఎలా తీసుకోవాలని అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా ఒక అవగాహన ఏర్పడింది. ఆ అవగాహనతోనే రాబోయే రెండు మూడు రోజుల్లో రాబోయే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ప్రజలు కూడా సంసిద్ధంగా ఉండాలని అందరికీ కూడా హెచ్చరిక చేశారు.
వరద వచ్చిన తర్వాత తీసుకునే సహాయ చర్యలకి కంటే దాన్ని నివారించాలంటే, ఆ నష్టాన్ని నివారించాలంటే ముందు జాగ్రత్త చర్యలు ఎంతో కీలకమని బిఎస్ నారాయణ భట్ గారు, బాపట్ల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ వారు వారి బృందంతో ఈరోజు రెడ్ క్రాస్ ద్వారా మరి ఒక అంచనా కమిటీతో ఇవాళ ఇచ్చేశారు. ఇక్కడ అంచనా వేస్తూ ముందస్తు చర్యలు తీసుకోవడానికి ఇక్కడ విచ్చేశారు.